క్యాలిక్యులేటర్ వచ్చాక చిన్న చిన్న లెక్కలు కూడా మర్చిపోయాం. టీవీ వచ్చాక పుస్తకాలు చదవటం మర్చిపోయాం. కారు వచ్చాక నడక మర్చిపోయాం. కంప్యూటర్ వచ్చాక స్పెల్లింగ్ మర్చిపోయాం. ఏసీ వచ్చాక చల్లగాలి కోసం చెట్టు కిందకు వెళ్ళడం మర్చిపోయాం. సిటీకి వచ్చాక మట్టి వాసన మర్చిపోయాం. పర్ఫ్యూమ్స్ వచ్చాక పూల వాసన మర్చిపోయాం. ఫాస్ట్ ఫుడ్ వచ్చాక సాంప్రదాయ వంటకాలు మర్చిపోయాం. వాట్సప్ వచ్చాక ఎలా మాట్లాడాలో మర్చిపోయాం. ఇంకా ఎన్ని మర్చిపోవాల్సి వస్తుందో. మల విసర్జనకి వెళ్లకుండా ఆపుకుంటే ఏం జరుగుతుంది? మలాన్ని బలవంతంగా ఎక్కువసేపు ఆపుకుంటే అది గట్టిపడి ఉబ్బర మలబద్ధకం, పైల్స్, అపానవాయువు సమస్యలకు దారితీస్తుంది. తరచూ మలాన్ని ఆపుకుంటే పెద్ద ప్రేగు లోపలి భాగంలో మంట కలుగుతుంది. దానిలో బ్యాక్టీరియా సంఖ్య పెరుగుతుంది. ఈ అలవాటు పెద్ద ప్రేగు క్యాన్సర్, అపెండిసైటిస్ వచ్చే ముప్పును పెంచుతుంది.